ప్రైజ్ ద లార్డ్ దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక మరి ముప్పై ఆరవ హోసనా మినిస్ట్రీస్ ఎర్షిలేము యాత్రలో రెండవ రోజు మేము రూపాంతరపు కొండ మీద ఉన్నాము మరి ఇక్కడే యేసుక్రీస్తు వారు యోహాను యాకోబు అలాగే ఆ మరి పేతురు గారులతో కలిసి మరి ప్రార్థన చేసుకోవడానికి ఇక్కడ వచ్చారు ఇక్కడ రూపాంతరం చెంది మోషే గారితోనూ అలాగే ఏలియా గారితోను నిర్గమం గురించి మాట్లాడినట్లు మనకి లూకాసు వార్తలో కనబడుతుంది మరి దీనిని గురించిన ఇంకా అనేకమైన విషయాలు దైవ సేవకులు ఆ హోసనా మినిస్ట్రీస్ వెస్లీ అన్న మనతో పంచుకుంటారు ఇంకా ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రోజు మనం అప్లోడ్ చేస్తూ ఉంటాము ఇంకా టెన్ డేస్ మేము ఇక్కడ ఇజ్రాయెల్లో ఉండబోతున్నాము అలాగే ఈజిప్ట్ లోను జోర్డాన్ లో కూడా అనేక ప్రాంతాలు మీకు చూపించబోతున్నాం కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీ బంధువులకి శ్రేయోభిలాషులకి అందరికీ కూడా ఈ వీడియోస్ ని షేర్ చేయండి ప్రభు మనందరినీ దీవించునుగాక ఆ మెయిన్ గల్లియ ప్రాంతంలో తాబోర్ పర్వతం మీద ఉన్న ఇంగ్లీష్లో మౌంట్ ఆఫ్ ట్రాన్స్ఫిగరేషన్ తెలుగులో రూపాంతర్పు బైబిల్ బైబుల్ భాషలో చెప్పాలంటే లుకా తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ఈ నేపథ్యం పరిశుద్ధ గ్రంథంలో గ్రంథస్థం చేయబడింది యేసు ప్రభు పేతురు యోహాను యాకోవుల్ని వెంటబెట్టుకొని ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కెను స్థానికంగా ఈ గ్రామాల్లో యేసు ప్రభు సేవ చేస్తున్నప్పుడు ఈ గ్రామాల్లో ఉన్నవాళ్ళు తరచుగా తరచుగా ప్రభు మీద దాడి చేయడానికి రావడం ఆ పై పైవాక్యాలు కూడా మనం గమనిస్తాం ఏసుప్రభుని పట్టుకోవాలనుకోవడం దాడి చేయాలనుకోవడం ఇట్లాంటి చేస్తూ ఉండేవాళ్ళు ఆయనేమో సత్యాన్ని సత్యంగా ధైర్యంగా చెప్పేస్తూ ఉండేవారు శిష్యులు కాస్త భయపడుతూ భయపడుతూ ఉండేవారు ఆ రోజుల్లో పేతు యోహాన్ని యాకోములు వెంట పెట్టుకుని ప్రార్థన చేయుటకు కో కొండెక్కను నేనంటాను వాళ్ళని తీసుకెళ్లే ప్రతిసారి ప్రభు వాళ్ళతో చెప్పేవారు మనం ప్రార్థన చేయడానికి ప్రార్థన చేసుకోవడానికి కొండ మీదకి వెళ్ళబోతున్నాం ప్రార్థన చేసుకోవడానికి గచ్చమైన తోటకి వెళ్ళబోతున్నాం యేసు ప్రభు స్పష్టంగా నిర్దేశించబడినట్లుగా ప్రార్థన చేయడానికి వెళుతున్నామని చెప్పినా ఎక్కడా వీళ్ళు ముగ్గురు ప్రార్థన చేసిన దాఖలాలు మనం బైబిల్లో చూడం ఇవి మనకు ఒక పాఠం వాళ్ళు ఏదో తక్కువ మనమేదో పెద్ద ఎక్కువని కాదు కానీ మనకు ఒక పాఠం ఒక కాన్సెప్ట్ చెప్తే ఆ కాన్సెప్ట్ మీదే ఉండాలి ప్రార్థన చేసుకోవడానికి వెళ్తున్నాం అన్నప్పుడు ప్రార్థన చెయ్యాలి అది ఎంత భారమైన కష్టమైనా నష్టమైనా ప్రభుతో ఉన్నా కనుక ఇష్టంగానే చెయ్యాలి యేసు ప్రభు వాళ్ళ ముగ్గురిని వెంట పెట్టుకొచ్చి ఇదిగో సాక్షాత్తు అక్కడే యేసు ప్రభు ప్రార్థన చేస్తూ ఉంటే వీళ్ళ ముగ్గురు నిద్రకి ఉపక్రమించారు యేసు ప్రభు ప్రార్థన చేస్తూ ఉంటే ఏ చాకలి చలవ చేయలేనట్లుగా ఆయన వస్త్రములు తెల్లని వస్త్రములుగా మారిపోయేట ఈలోగా మోషే ముప్పై వాక్యం మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాట్లాడుచు వారు మోషే ఏలియా అని వారు వారు మహిమతో అగపడి మీరు ఇక్కడ కొన్ని విషయాలు గమనించాలి అటువైపున యువర్ధను ఒకప్పుడు అఖండ ఎరుషలేం అఖండ సారీ అఖండ ఇస్రాయల్ దేశం అంటే యర్దాన్ కటువైపు ఉన్న ప్రస్తుత యోర్దాన్ దేశం ఇటువైపు ఉన్న దేశం ఇటు తొమ్మిది గోత్రాలు అటు మూడు గోత్రాలు పన్నెండు గోత్రాలు కలిసి ఉండేది మోషే అటున్నప్పుడు పెస్కా కొండ దగ్గరకు వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళం అక్కడికి వెళ్ళాం కాబట్టి ఇక్కడే చెప్పేస్తారు రెండు సందర్భాల్లో మోషే నీళ్లు రప్పించిన సందర్భాలు మనం గమనిస్తాం ఒకటి అరణ్య యాత్రలో ఉన్నప్పుడు రెండు ఇక్కడ మొదటిసారి దేవుడు అన్నారు నీ కర్రతో బండని కొట్టమన్నాడు నీళ్ళు వచ్చాయి రెండోసారి సంఖ్యాకాండంలో బండతో మాట్లాడమన్నారు కానీ మోషే ఒక్కసారి ఫిక్స్ అయితే హెహమాన్ మాట్లాడు రెండోసారి కూడా కొట్టేశాడు పొరపాట్లు ఏంటంటే మాట్లాడమంటే కొట్టాడు రెండు మేము మీకు నీళ్ళు రప్పించాలనా అద్భుతాలు చేసేది ఎవరు దేవుడు మరి వీళ్ళు ఏమనుకుంటున్నారు మేము మూడో పొరపాటు ఏంటంటే ద్రోహులారా మేము మీకు నోరు నీళ్లు రప్పించాలనా అని మోసే కొంచెం డోర్ జారినప్పుడు వెంటనే దేవుడు అన్నారు ఇక చాలు బాబు ఇక ఇక ఇక్కడే వాస్తవంగా మోసే నూట ఇరవై సంవత్సరాలు బతికాడు ఒకవేళ దేవుడు చనిపోమన్నారు గనక చనిపోయాడు లేకపోతే ఇంకొక ఫార్టీ కొట్టేవాడే నమ్మతి చెప్పిన తొంభైవ కీర్తన మోసే రాశాడు చతుర్థ స్కందం అని ఉంటాడు నరుని ఆయుష్ ఓటుకుంటే ఆయనేమో నూట ఇరవై బతికాడు మనల్నేమో కోత వేస్తే ఓ పదో పరకో కోత వేయాలి ఏకంగా యాభై కోత వేసాడు మనకు మనం అడగాలి పరలోకానికి వెళ్ళాక ఆ రోజు దేవుడు అన్నారు ఇక చాలు ఈ పిస్కా కొండ మీద నువ్వు చనిపోవు చూస్తావు అదిగో ఎవరి దానికి అటువైపున పావులు ప్రవహించే దేశాన్ని చూస్తావు నువ్వు ప్రవేశించవు కానీ మహిమతో మహిమలో ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు అంటే వచ్చినట్టేనా నేను ఒక ప్రసంగం చెప్పాను అన్ఆన్సర్డ్ ప్రేయర్స్ అని మూడు ప్రార్థనలు మోషే ఒక విషయం కొరకు ప్రార్థన చేస్తుంటే దేవుడు దానికి ప్రత్యుత్తరం ఇవ్వకుండా ఇక ఇవి లేవు అంటాడు రెండు యేసు ప్రభు తండ్రి ఈ గిన్నె నా యొద్దు నుంచి తొలగించండి అని ప్రార్థన చేస్తుంటే దేవుడు యేసు దేవుడు ఆ ప్రార్థన వినకుండా వేరే వేరే ఏదో చెప్తాడు మూడు పౌలు అంటారు నాలో ఉన్న ముళ్ళును తీసేయమని ముమ్మారు నేను కానీ ఆయన ఏమన్నాడు నా కృప నీకు వీళ్ళు ముగ్గురు ప్రార్థన చేసిన సబ్జెక్టులు ఒకటి కానీ దేవుడు మాత్రం మోషయా కూడా చనిపోవడం ఇక్కడ అంటే ఎందుకు చనిపోయాడు తెలుసా దేవుడు భరోసా ఇచ్చి ఉంటాడు కుమారుడు పుట్టినప్పుడు మహిములో నువ్వు ఇక్కడికి వెళ్తావు అని చెప్పుంటాడు అందుకే ధైర్యంగా మోసే చనిపోయారు ఏసన్న గారు కూడా రెండు వేల పన్నెండు రెండో నెల చనిపోవలసింది ఆరు నెలలు గడువు అడిగాడు దేవుడిని దేవుడు ఆరు నెలలు గడువు ఇచ్చారు ఆగస్టులో చనిపోయాడు ఈ ఆరు నెలల్లో యశాగ్రంథ యాభై తొమ్మిది చివరి వాక్యం దేవుడు ఏదైతే ఏసన్న గారికి భరోసా ఇచ్చాడో ఆ భరోసాను చేత పట్టుకొని సంతోషంగా ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు కొన్ని సందర్భాల్లో మన ప్రార్థనకి ప్రత్యుత్తరం రాలేదేంటి ప్రత్యుత్తరం రాలేదు ఏంటి అని బాధపడుతుంటాం ఒక పరిశుద్ధుడు చెప్పిన మాట ఏమిటో తెలుసా నీకు ఏదో సమస్య ఉంది ప్రార్థన చేసుకున్నాం ఆదివారం ఆరాధనకి వెళ్ళేసి వచ్చావు రెండు మూడు రోజులుగా దేవుడి మీద విసుకుంటున్నావు నాకు ప్రత్యుత్తరం ఇవ్వలేదు నాకు ప్రత్యుత్తరం ఇవ్వలేదు దేవుడు అంటారు ఇచ్చానుగా ఎప్పుడు దేవా ఇచ్చాను ఎప్పుడు నువ్వు గ్రహించలేదు ఎప్పుడు గురువారం శుక్రవారం శనివారం బాధల్లో ఉన్నావా ఆదివారం ఆరాధనకి వెళ్ళావా సేవకుడు వాక్యం చెప్తూ చెప్తూ నీ సమస్య గురించి చెప్పాడా దానికి ప్రత్యుత్తరం దానికి సమాధానంగా ఆత్మీయంగా ఏదో చెప్పాడా నువ్వు విన్నావా సేవకుడు అది చెప్తున్నది సేపు నువ్వు ఆమెన్ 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 అని అనలేదు నేను ప్రత్యుత్తరం ఇచ్చా నువ్వు రిసీవ్ చేయలే నేను సేవకుడి ద్వారా మాట్లాడా నువ్వు దాన్ని విశ్వసించలా సేవకుడు చెప్తున్నప్పుడు ఆమెన్ ఆమెన్ అలా గాక నీ సబ్జెక్టే చెప్పాడు సేవకుడు కానీ నువ్వు విన్లా నువ్వే నాకు ప్రత్యోత్తం ఇవ్వలా ఇవన్నీ ఆధ్యాత్మిక చిన్న చిన్న లింకులు అనమాట అప్పుడు మోషే ఆ రోజున అలా చనిపోవడం మహిమలో ఇక్కడికి వచ్చారు ఏలియా సజీవుడిగా ఉండగానే అగ్ని రథాలతో వెళ్ళిపోయాడు వాళ్ళిద్దరూ చేస్తూ ప్రభుత్వ ఇక్కడ నిర్గమమును గూర్చి నిర్గమం అంటే విమోచన తెలుగు బైబుల్లో నిర్గమ కాండం కన్నడ బైబుల్లో విమోచన కాండం పర్ఫెక్ట్ మాట కదా కన్నడ కస్తూరిలో నుంచి తెలుగు అంటారు అందుకే నిర్గమ కాండాన్ని విమోచనా కాండం అన్నారు విమోచన అంటే ఐగుప్తు నుంచి పాపము నుంచి విమోచింపబడ్డారు విమోచనా కాండం ఇక నిర్గమమును గురించి యేసు ప్రభు ప్రజల పాపము నుంచి ఎలా విడిపించాలి ఎలా చనిపోవాలి ఎలా శ్రమలు అనుభవించాలి ఇవన్నీ ఏలియా మోషే ఏలియా మోషే మాట్లాడుతుంటే ఏసుప్రభు డిస్కషన్ చేస్తున్నాడు ఏవేవో మాట్లాడుతున్నారు వాళ్ళు ఏసుప్రభు ధైర్యపరుస్తున్నారు లేదు నువ్వు భరించాలి లోక కళ్యాణార్థం నిమిత్తం నీవు చనిపోవాలి మరణించాలి తిరిగి లేవాలి నువ్వు చెప్తున్నప్పుడు మాట్లాడుతూ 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 ఉన్నప్పుడు వీళ్ళకి మెలకు వచ్చింది ముగ్గురికి ముగ్గురికి మెలకు వచ్చి పేరు రాడావడి కదా వెంటనే లేచి చూశాడు గుర్తుపట్టారు యోహాన్ అని మోషని గుర్తుపెట్టి యశుప్రభుని గుర్తుపెట్టి వదుకుడా మనం ఇక్కడ ఉండడం మంచిది ఎక్కడ ఉండడం ఇక్కడే ఉండిపోదాం ఎందుకంటే కింద కొడుతున్నారు మనం గ్రామాల్లోకి వెళ్తుంటే మన మీద దాడి చేస్తున్నారు మనం ఇక్కడ ఉండడం అది తప్పే యశప్రభు స్థిరంగా ఒక చోట బోల్ట్ లిస్ట్ బిగిస్తే ఉండిపోతారు ఆయన కాదే అనవసరంగా ఆ నిద్ర మత్తులో నిద్ర మత్తులో ఏవేవో పిచ్చి మాటలు మాట్లాడుస్తున్నారు ఇక్కడ ఉండడం మంచిది మీకు ఒక పర్ణశాల ఏలియకో పర్ణశాల మౌ పర్ణశాల ముగ్గురికి మూడు పర్ణశాలలు కట్టేస్తాం భక్తులందరినీ కొండ మీదకి రప్పిస్తాం ఆ కొండ మీదకి రప్పిస్తాం మేము చేయాల్సినవి మేము ముగ్గురు మూడు గురారాల దగ్గర కాపులా ఉంటాం మాట్లాడుతుంటే పరలోకము నుంచి స్వరం వినబడుతుంది ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు ఈయన మీతో చెప్పినట్లు చేయండి ఈయన ఎందు నేను ఓకే అట్లా చేద్దాం వాళ్ళు పడుకున్నారు పడుకోవడం తప్ప వేరే కాన్సెప్ట్ లేదు వాళ్ళకి పడుకున్నాను ఈ లోగా వాళ్ళు నిర్గమంను గురిచి వాళ్ళు అలా వెళ్ళిపోతే యేసు ప్రభు లేచి వాళ్ళని తీసుకొని కిందకు వచ్చినట్లుగా మనం బైబుల్లో చూస్తాం దేవునికి స్తోత్రం కలుగునగాక దైవ జనాంగమా ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే మన ఇష్ట ఇష్టాలు నెరవేర్చబడకూడదు మీ చిత్తమే పరిశుద్ధుని మాట విన్నాను దేవుని చిత్తం అనేది నీకు సంపూర్తిగా తెలిసిన వాక్యం చదువుతున్నప్పుడు దేవుని చిత్తం మీద తెలుస్తుంది సేవకుడు వాక్యం చెప్పేటప్పుడు దేవుని చిత్తం తెలుస్తుంది ఫైనల్ ఏంటో తెలుసా స్వర నిర్ధారణ దైవ స్వర నిర్ధారణతో ముందుకెళ్ళాలి దైవ స్వర నిర్ధారణతో ముందుకెళ్తే సక్సెస్ వస్తుంది లేకపోతే దేవుని చిత్తము సంకల్పం ఆశీర్వాదకరంగా ఉన్నాడు దేవుని చిత్తమే కానీ స్వర నిర్ధారణ ఆత్మీయులు దైవ స్వరాన్ని వినగలిగే ఆ అత్యున్నతమైన ఆధ్యాత్మిక అనుభవాలు మనం జీవించాలి దేవునికి మహిమ కలుగునే గాక ప్రభు మన కొరకు తిరిగి రాబోతున్నారు అక్కడ కూడా వెళ్తాం ఏరుషులు వలివుల కొండ మీద ఇలాగే మోషే ఏలియా ప్రభుత్వం మాట్లాడినట్టుగా నిత్య మహిమలో ప్రభు ప్రభుత్వం మనం యోగా యుగములు జీవించబోతున్నాం అదే మీరు లోపలికి వెళ్ళాక ఈ లెఫ్ట్ లో మీకు చూసిన వెంటనే మోషే ఎవరు ఏలియా ఎవరు అని గుర్తుపెట్టేది మోషి లెఫ్ట్ అట రైట్ అక్కడ ఉంటారట జస్ట్ మీరు లోపలికి ఒక చిన్న ప్రార్థన చేసుకుని ఆ పైకి వెళ్ళాక మనకు అక్కడ చిన్న ఇది ఉంటది చార్ట్ ఏ ఊర్లు ఎంత దూరంలో చిన్న ఫోటో తీసుకొని వెళ్ళిపోతారు ఆ సేవకుల్లో ఒకరు ప్రార్థన చేస్తారు సేవకులు చాలా మంది వచ్చారు కదా పరిశుద్ధమైన రెండవ దినాన్ని బట్టిని అనుగ్రహించి న్యూ తో మమ్మల్ని మరొకసారి దర్శించిన విధానం బట్టి మీకు ప్రభు ప్రత్యేకము ఈ సమయం ముందు నీ దాసులతో పాటు ఈ రూపాంతర కొండ మీద నిలబడి దాని యొక్క చత్యాన్ని మేము తెలుసుకోవటానికి మీరు ఇచ్చిన ప్రక స్తోత్రాలు అనేక సార్లు మీరు మాట్లాడుతున్నప్పుడు నిద్రించే మనసు ఉండొద్దని ప్రభు గ్రహించే మనసు మాత్రమే ఉండాలని నీ మహిమను మేము తీసుకొని వెళ్ళగలిగా ఉండాలని మీరు మాతో మాట్లాడిన దాన్ని బట్టి మీరు శుద్ధిస్తున్నాం దేవా నీకు స్తోత్రాలు దీనికి మేము యోగ్యము కాము ప్రభా అయిన మీరు మాకు విజ్ఞత ఇచ్చారు మీకు స్థుతి కలుగును గాక ప్రభు మరి ఇక్కడ ఉన్న మమ్మల్ని అందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం దైవశాకులు ఇస్తున్న అద్భుతమైన ఆత్మ ఇస్తున్న ఇస్తున్నాం ప్రతి మాట మేము చూస్తున్నాం మేమేం చూస్తున్నామో ఏమి గ్రహిస్తున్నామో ఏమి అనుభవిస్తున్నామో అవన్నీ ఒక నయన మరి ప్రభు రూపాంతరపరచబడును గాక మీ మహిమలో నాయన మేము అనేకులకి అందించడము గాక ముందు మా జీవితాలు మీకు మహిమకరంగా ఉండను గాక ప్రార్థిస్తూ ఈ కొండ మీద మీరు ఎలాగైతే రూపాంతరపరిచారో మమ్మల్ని కూడా ఆ రీతితో రూపాంతరపరిచి ముందున్న సమయాన్ని కూడా మీరు దీపించమని దాసులు జాన్వేషన్ కానీ రమేష్ నా గానీ మమ్మల్ని అందరినీ మీ చేతుల్లో పెడుతూ గైడ్ని ని మీ చేతుల్లో పెడుతూ నాయన ఇంకా మీ శక్తితో నింపమని నిన్నటి దిన ముందు ఒక ఇద్దరు షావుకులు బలైన ఈరోజు శక్తితో నింపబడ్డారు ప్రభు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఏవైతే మీరు ప్రియబిడ్డలు కొంచెం కోల్పోయి ఉన్నారో అవి కూడా తిరిగి అనుగ్రహించి మీరు పొందమని ఏసునామని అడిగి ప్రార్థిస్తున్న పరలోక పుట్టింది